సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పై అధికారులతో సమీక్ష నిర్వహించారు A P deputy C M Pawan Kalyan. Pithapuram నుంచే పైలెట్ ప్రాజెక్టుగా SLRM ని ప్రారంభిస్తామని చెప్పారు.
తాడేపల్లిలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయానికి తొలిసారి వచ్చారు Deputy C M Pawan Kalyan. Solid and liquid resource management కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ని తిలకించారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత SLRM పై అధికారులతో సమీక్ష జరిపారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా చెత్త నిర్వహణ అధ్వానంగా ఉందన్నారు. పంట కాలువలు, నదులను డంపింగ్ యార్డులుగా మార్చేశారని చెప్పారు. చిన్నపాటి నీటి కుంటలు ఉన్న చోటును సైతం చెత్తతో నింపేశారన్నారు. నదులకు మొక్కుతూ దైవంగా కొలుస్తూ మళ్లీ అందులోనే చెత్తను కుమ్మరించడం సరికాదన్నారు. ప్లాస్టిక్ కవర్లను ఎక్కడ పడితే అక్కడ పారేయడం వల్ల గోవులు వాటిని తిని చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. చెత్త నిర్వహణపై ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వ పరంగా తాను ఈ బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. రోజుకు రెండు సార్లు ఇంటింటికి తిరిగి చెత్తను సేకరించి ప్రాసెసింగ్ సెంటర్ కి పంపించే ఏర్పాట్లు చేస్తామన్నారు. SLRM ని తొలుత పిఠాపురం నుంచే ప్రారంభిస్తామన్నారు Pawan Kalyan.
Solid and liquid resource దీన్ని మేనేజ్మెంట్ అసలు ముందు నా ఆఫీస్లో మొదలు పెడతాం, అలాగే పిఠాపూర్లో మొదలు పెడతామని స్టార్ట్ చేసాం. మైక్రో లెవెల్లో ఒక ఒక నియోజకవర్గంలో సక్సెస్ సాధించగలిగితే then we can scale it up.